Panther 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 panther. పట్టుకో పట్టుకో పట్టుకో. దా ఫోటో దిదే. పాంతర్ కొరుకుతున్నావా? దా panther. Good morning panther. Second second. బాబోయ్ అంత ఎగరద్దు, అంత ఎగరద్దు. Second second. Good morning, good morning. ఇది గుడ్ మార్నింగ్, ఇది షేక్ హ్యాండ్ అది. చాలు చాలు, పో పో, ఇంకా పో, దూరంగా పో, దూరంగా పో, దూరంగా పో. ఓకే ఓకే, చాలు చాలు చాలు, ఇంకా చాలు చాలు చాలు. నీ కూతుర్లు నీ కొడుకులు కూడా పీకేస్తున్నారు చూడు నా బట్టలు. నో నో, ఇవి చూడు, గుడ్ గర్ల్. చాలు, అటు నించు, అటు నించు. Good morning, good morning. Shake hand, shake hand. <laughs> బాబు ఇది కొరికేస్తుందమ్మా. చాలు ఇంకా, చాలు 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 చాలు. అటుపో అటుపో. మీ అమ్మ కొరుకుతుందని నువ్వు కొరుకుతున్నావా? మీ అమ్మ కొరుకుతుందా? చాలు చాలు. No no puppy, no puppy. వెళ్ళిపోనా లోనికి? బయటికి రావాలంటే మీతో భయం వేసిపోతుంది. పోనా? అమ్ము కన్నకి కోపం వస్తుంది వేరే వాళ్ళతో ఆడుతుంటే, వేరే వాళ్ళతో ఆడుతుంటే అమ్మకి కోపం వస్తుంది. అయ్ అమ్మ ఎంత గట్టి కొరుకుతున్నావే. నువ్వేంటే నువ్వేంటే బాబు. ఇదో పక్కన నువ్వు పక్కన. నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా లోపలికి. పాంతే నో, డ్రెస్ కొరుకుకు, డ్రెస్ కొరుకుకు, పోలా పో పో పో.
ఏం కావాలి, ఏం కావాలి? చాలే చాలే. మీ అమ్మ ఏది చేస్తే నువ్వు అది చేయాలి. మీ అమ్మ ఏది చేస్తే, మీ అమ్మ ఏది చేస్తే నువ్వు అది చేయాలా? బా, పాలు తాగు, పో, పాలు తాగు, పాలు తాగు, పాలు తాగు, పాలు తాగు. కొరుకుతున్నావు కానీ. చాలు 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 చాలు, బాయ్. నేను వెళ్ళిపోతున్నా బాబాయ్, బాబాయ్, బాయ్ బాయ్. నీకు కోపం వస్తుందా వాళ్ళతో ఆడుతుంటే? దా వచ్చి దా, ఆడొద్దమ్మా నేను. అమ్మా వాళ్ళతో ఆడద్దా? కోపం వచ్చిందా వాళ్ళతో ఆడానని? ఇటు బంగారం.